ఛానల్ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అంటే బుధవారం రోజు సాయంత్రం 5 గంటలకు కష్టపడుకొని కూలికి పోయి 1.5 కేజీ చికెన్ తీసుకొని, పిల్లల సరదా కోసం కాదు, మేము తినాలని కాదు, పిల్లలు బాగుంటే మనం బాగుంటాం కదా, అందుకోసమే 1.5 కిలో చికెన్ కొట్టించుకొని, సో మా పిల్లలకు లెగ్ పీసులు, చికెన్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకు. అలా చికెన్ తిని కాసేపు సరదాగా నిద్రపోయి, సో ఈ క్లైమేట్ ఇంకా చల్లగానే ఉంది. అసలు వాతావరణం సూచన అయితే వర్షం బాగా పడుతుందని అది మనకు తెలియదు, కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మా పిల్లలు ఆప్యాయతంగా మాట్లాడతారు, ఎంత ప్రేమగా మాట్లాడతారు, ఎంత ప్రేమగా నాతో కలుస్తూ మాట్లాడతారు. వాళ్ళు మాట కోసమైనా ఇంకా 42 అంటే ఇంకొక 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటాము. అంత కాళ్ళకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి. ఇంకా చెప్పాలంటే చాలా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే భవిష్యత్తులో మనం ఎంతో మందులకి ఫ్యామిలీతో కలిసి ఒక పూట భోజనం చేస్తే ఆ తృప్తే వేరే ఎలా ఉంటుందో. ఎవరైనా కానీ మా ఛానల్ ఖచ్చితంగా చేసుకోండి. అమ్మా నాన్న ఇద్దరు ప్రేమ. మా యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మా లైవ్ పెడతాను. తలుపు కొడుతూ ఓపెన్ చేస్తారన్నమాట. ఎంత చూస్తుంది మా చిన్న పాప పరిగెత్తి వచ్చింది. ఏం కావాలి నాన్న? చూడండి, పట్టుకో గట్టిగా. తీసుకొని మా పిల్లల పరిగెత్తుంది చిన్న పాప ప్రియదర్శిని. సో మా హౌస్ ఈ పెద్ద పాప ఆ చిన్న పాపను దొబ్బేసింది. ఆ పాప ఏడుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నా పెద్ద కూతురు. సో ఇంకా ఒకటో క్లాస్లో ఉంది. ఇంకా చదవాలి బాగా. ఫస్ట్ నుంచి సెవెంత్, రెండో క్లాస్, మూడో క్లాస్ వస్తుంది, అన్నీ వస్తాయి. మా చిన్న బేబీ కొడతా, దెబ్బలు పడతాయి. ఏడ్చొద్దు నాన్న, బట్టలు మార్చుకోవద్దు. ఏ లెగ్ పీస్, లెగ్ పీస్ కోసం కొట్టేదన్న. లెగ్ పీస్ చికెన్ ఆల్రెడీ పెద్ద కూర్చొని లెగ్ పీస్
ఉప్పును పసుపు వేసి
చికెన్ కడిగేసి ఉప్పు పసుపు వేసి వేస్తాను అనమాట. చూడొచ్చు, నీళ్ళు బాగా ఇమిరే వరకు వేయించాలంట.
దాంట్లో జీలకర్రను, మిరియాలు, టమాటాలు, తెల్లగడ్డ, అల్లము అన్ని, అల్లము, తెల్లగడ్డలు, మిరియాలు, జీలకర్ర.
మసాలా రెడీనా అయితే? మసాలా కూడా రెడీ అంట. ఇంకా దాంట్లో వేయడము, ఉడకబెట్టడము. మేము అందరూ వాటర్ అంతా డ్రై అయిపోవాలన్నమాట.
నీళ్ళన్నీ బాగా
డ్రై చికెన్ అదేమో నాకు భయం కాదు. మాడిపోయే వరకు మాడిపోతుంది అది. ఏం ఆటదయా? గెంటితో వేసేటివా?
ఎక్కువ ఆడ వేసినారు. ఇదే.
నూనె వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట, వేగించుకోవాలి. సో చికెన్ మసాలా తీసుకున్నాం అనమాట. చికెన్ మసాలా రెడీగా ఉంది. దాంట్లోకి అంతా మొత్తం మిక్స్ చేసుకునేసి అనమాట. చికెన్ మసాలా అన్నీ
మీ పొద్దున
ఒక 20 నిమిషాలు, 10 నిమిషాలు మసాలా వేగిన తర్వాత అంతేనా? వేరే మసాలా.
ఒక స్పూన్.
అది 2 స్పూన్లు అన్నమాట. ధనియాల పొడి, మిరప పొడి బాగా వేసి గ్రేవీకి. కర్రీ చేస్తారు వాళ్ళు మళ్ళా. నాక్కుంటుంది మా పాప టేస్ట్కి. సరిపోయిందా? ఏం చేయగల?
ఉప్పు తక్కువ.
సాల్ట్ ఏం చేయగల?
10 నిమిషాలు.
ఒక 10 నిమిషాల తర్వాత మీకు చికెన్, కొత్తిమీర, అవన్నీ అల్లం పేస్ట్ వేయవా? చికెన్ గురించి. ఈ పాప చికెన్ వాసన వస్తుందంట ముక్కులోకి. ఏమొచ్చి చికెన్ వాసన. చూడండి, ఒక 20 నిమిషాలు కాబట్టి కమ్మకమ్మలాడే చికెన్ ఫ్రై, రోస్ట్ చికెన్ కూర, కర్రీ, చికెన్ కర్రీ. ఓ 20 మినిట్స్ వదిలేయాలి. తర్వాత
ఇదో సమ్మటే.
చాలు, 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 చాలు. ఎర్రగడ్డ ఇచ్చింటే.